హాయ్ ఆల్, arunachalamలో గిరి ప్రదక్షిణకి వెళ్ళడానికి అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. ఫోన్లో మ్యాప్ కూడా పెట్టుకోవాల్సిన పని లేదు. మనకి గాలిగోపురం నుంచి అంటే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఆపోజిట్లో మనకి గిరి ప్రదక్షిణకు దారి అని చెప్పి లెఫ్ట్ సైడ్కి రూట్ అయితే చూపిస్తుంది. మనం దాన్ని బేస్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే మనకి ప్రతి చోట కూడా ఇలా గిరి గి- గిరివలయ దారి అని చెప్పి ఉంటుంది. ఈ బోర్డ్స్ కూడా ఎల్లో కలర్లో ఉంటాయి, మనకి ఈజీగా ఐడెంటిఫికేషన్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంకా చాలా చాలా బోర్డ్స్ కూడా ఉన్నాయి. మనము ఈ టెంపుల్ అక్కడక్కడ మధ్య మధ్యలో శివాలయాలు ఉంటాయి కదా, అవి చూసిన తర్వాత అక్కడ నుంచి ఇంకా మీది కంప్లీట్ అవ్వడానికి ఎన్ని కిలోమీటర్స్ ఉంది అనేది, ఇంకా ప్లస్ మీరు అక్కడ ఏ లొకేషన్లో ఉన్నారు అనే మ్యాప్ ఒకటి, ఇంకా అక్కడ ఎటువంటి ఫెసిలిటీస్, కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఒక త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్లో వాటర్ ఉండొచ్చు, వాష్రూమ్స్, ఇవన్నీ కూడా మనకి అలా డిస్ప్లే అవుతూనే ఉంటాయి. అసలు దారి మిస్ అవుతాము అని అయితే అస్సలు డౌట్ పడాల్సిన పని లేదు. ఇదేంటంటే మోక్ష మార్గం దాటిన తర్వాత ఇంకా లాస్ట్ లాస్ట్ లింగం చూడడానికి వెళ్ళబోయే ముందు వచ్చేది.